మా మామ పెట్టిన చీర వచ్చింది.
ఆ?
మామ పెట్టిన చీర వచ్చింది.
ఆహా, శారీ వచ్చిందా? ఓకే, ఓపెన్ చేద్దాం ఎట్లా ఉందో శారీ. హాయ్ అండి. మా అన్న వచ్చేసి రాఖీ పండగకి నాకు ఒక శారీ సెలెక్షన్ చేసుకోమని ఫ్లిప్కార్ట్లో చూపించారనమాట. నేనైతే సింపుల్ శారీ ఒకటైతే బుక్ చేసుకున్నాను. శారీ వచ్చేసి ఇవాళ అయితే వచ్చిందంట. శారీ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇది బ్లౌజ్ పార్ట్.
ఖాళీ కడుపుతో పని జరగదు సిస్టర్. పల్లీలు, క్యారమెల్ మరియు చాక్లెట్తో నిండిన క్యాడ్బరీ ఫ్యూజ్ ఖాళీ కడుపుతో పని జరగదు. దాగి ఉన్న ఒక్క బొద్దింకైనా పరిస్థితిని అందుకే వాడండి ఎర్ర హిట్.
స్టిక్కర్ టైప్ లేదు.
ఇది దాగి ఉన్న బొద్దింకల్ని చంపుతుంది. ఎర్ర హిట్, దాగి ఉన్న బొద్దింకల్ని చంపండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
నేను స్నానానికి వెళ్ళాలి. గోద్రేజ్ నంబర్ 1 యొక్క పసుపు చందనం ఇస్తాయి మీ చర్మానికి ప్రాకృతిక నివారింపు.
ఇది శారీ. శారీకి అయితే ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది చూడండి. నేనైతే ఈ శారీస్ అయితే ఇంకా తేలేదు. కాకపోతే ఇది నేను కూడా ఆన్లైన్లో చాలా మంది పెట్టడం చూశాను. నేనైతే ఇంకా తేలేదనమాట శారీస్ అయితే ఇవి. కాబట్టి నేను కూడా శారీస్ బిజినెస్ చేస్తున్నాను కదా, కాకపోతే మొన్న ఒక చీర సెలెక్షన్ చేసుకోమన్నాడు కాబట్టి నేనైతే ఈ శారీ అయితే బుక్ చేసుకున్నాను. శారీ ఎలా ఉంది? శారీ ఎలా ఉంది ఏమి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే మరి, బాయ్.